మేడం, ఇప్పుడు కొలెస్ట్రాల్స్ అవి ఎన్ని రకాలుగా ఉంటాయి? అంటే బ్యాడ్ అంటారు, గుడ్ అంటారు కదా, ఎన్ని రకాలుగా ఉంటాయి?
కొలెస్ట్రాల్స్లో వచ్చేసి త్రీ టైప్స్ ఉంటాయమ్మా. ఒకటి H D L, L D L, V L D L and triglycerides.
Okay.
So ఈ హెచ్డిఎల్ దగ్గరకు వచ్చేసరికి దీని యొక్క ఫుల్ ఫామ్ ఏంటంటే high density lipoprotein. V L D L అంటే low density lipoprotein and triglycerides ఏదేంటంటే వెరీ లో ప్రోటీన్ లైపోప్రోటీన్ అనమాట. సో ఈ హెచ్డిఎల్ దగ్గరకు వచ్చేసరికి ఇది మంచి cholestarol. ఇవి ఎందులో ఎక్కువగా ఉంటాయి అంటే గుడ్ ఫ్యాట్స్ అంటారు కదా, వాటిల్లో ఉంటాయి. అంటే లైక్ అవకాడోస్, నూనె, నెయ్యి, అలాగే ఈ వెన్న, అలాగే కొన్ని ఇప్పుడు దాంట్లో మీగడ లాంటివి, ఇలాంటి వాటిలో గుడ్ ఫ్యాట్స్ అనేవి ఉంటాయి.
ఓకే.
అండ్ నట్స్ అండ్ సీడ్స్, వీటన్నిటిలో ఇనఫ్ గుడ్ ఫ్యాట్ అనేది ప్రెసెంట్ అయి ఉంటుంది. ఎల్డిఎల్ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే ఇవి ఎక్కువ దేంట్లో ప్రెసెంట్ అయి ఉంటాయి? ఫ్రైడ్ ఫుడ్స్లో.
Okay.
Fried foods, processed foods, ultra processed foods, packaged foods, packaged sodas ఇలాంటి వాటిలో ఇవన్నీ మనకి చెడు cholestarol రూపంలో వస్తాయి అన్నమాట.
Packaged. ఓకే. చెడు cholestarol. ఓకే.
విఎల్డిఎల్ అంటే ఈ ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ కూడా అలాగే ఉంటాయి అన్నమాట. ఇవి ఎక్కువగా ఏంటంటే పామ్ ఆయిల్తో తయారు చేసిన వాటిల్లో, మైదాతో తయారు చేసిన వాటిలో, రిఫైన్డ్ కార్బ్స్ ఇవన్నిట్లో ప్రెసెంట్ అయ్యేవన్నీ వీటిలో ప్రెసెంట్ అయ్యి ఉంటాయి.
ఈ
సో ఎప్పుడైతే మైదాతో రిలేట్ అయ్యి ఉన్నవి అలాగే ఫ్రైడ్ ఫుడ్స్ ఎప్పుడైతే తింటారో చెడు cholestarol పెరిగేందుకు హైలీ అవకాశాలు ఉంటాయి అన్నమాట.
Head cholesterol,
High cholesterol, very bad cholesterol.
okay okay. వీటన్నిటిని మనం ఎలాగో అంటే పక్కన జరిపేసినా కూడా అసలు ఎలా హెల్దీగా ఉంచుకోవాలి అంటే మొత్తం హెల్దీగా తినలేము. ఎందుకంటే ఇప్పుడు మనకున్న సొసైటీని బట్టి చూస్తే మీరు అన్నట్టుగా నెయ్యి ఇవన్నీ మనకు ఇంట్లో దొరికేవి జనరల్గా. ఇప్పుడు హైదరాబాద్లో అయితే అన్ని అడల్ట్రేషన్ జరిగి ఉన్నాయి కాబట్టి ఎలా అంటే
అవును, వీటిని రీప్లేస్ చేసుకోవడమే అమ్మా. రీప్లేస్ చేసుకోవడం అంటే ఎవరి రియలైజేషన్ వాళ్ళకు ఉండాలన్నమాట. సెల్ఫ్ రియలైజేషన్ అంటారు కదా. సో ఎవరి రియలైజేషన్ వాళ్ళకు ఉంటారు. అరే అది చూస్తే మనకు టెంప్టింగ్గానే ఉంటుంది. అంటే ఇప్పుడు బయట బేకరీలో ఒక కేక్ని చూసినా లేదా బిస్కెట్స్ని చూసినా, చిప్స్ చూసినా, ఎనీథింగ్ మనకు అది టెంప్ట్ చేస్తూ ఉంటుంది.
అవును
ఎందుకు బయట ఇప్పుడు ఈవినింగ్ వెళ్తూ ఉంటాం, వెళ్ళినప్పుడు సమోసా కానీ పకోడాస్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవి డెఫినెట్గా మనకేంటి తినాలి తినాలి అని అనిపిస్తుంది.
అవును
కానీ ఎప్పుడైతే చెడు cholestarol అనేది పెరుగుతుందో అది వన్ డే ఎఫెక్ట్ ఇవ్వదు. ఎప్పుడైతే మనం కంటిన్యూస్గా తిని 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 ఉంటామో పిజ్జా రూపంలో, బర్గర్స్ రూపంలో, లేదా ఫ్రాంకీస్ అవని ఎనీథింగ్, సో అవన్నీ ఎప్పుడైతే తిని ఉంటామో అది వన్ డే ఎఫెక్ట్ ఇస్తుంది అన్నమాట.
ఓకే.
దేని రూపంలో? స్ట్రోక్ రూపంలో.
చెస్ట్ పెయిన్స్ వస్తాయి అన్నమాట. ఎప్పుడైతే యాంజైనా అనేది బాడీలో ప్రెసెంట్ అయి ఉంటుందో, చెస్ట్ పెయిన్ అనేది వస్తుందో, ఇమీడియట్ గా ఫస్ట్ మన doctor దగ్గర పరిగెడతాం. ఎందుకు? అయ్యో నాకు గుండె నొప్పి వచ్చింది అని. doctor అడిగే మొదటి ప్రశ్న ఏంటో తెలుసా? మీ cholestarol లెవెల్స్ ఏంటమ్మా అని అడుగుతారు. ఎప్పుడైతే టెస్ట్ అనేది బయటకు వస్తుందో అప్పుడు తెలుస్తుంది అనమాట. సో హార్ట్ స్ట్రోక్స్ అనేవి అందుకు ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్యకాలం.
ఓకే. అంటే ఇప్పుడు ఈ కొలెస్ట్రాల్స్ వల్లనే హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి అంటారు.
మనం డెఫినెట్లీ ఈ cholestarol వచ్చే ఫస్ట్ ఇదేంటంటే అథెరోస్క్లెరోసిస్ అంటారు అనమాట. అథెరోస్క్లెరోసిస్ అనే దాంట్లో ఏంటంటే బిల్డప్ మన ప్రే హార్ట్లో ప్రెసెంట్ అయ్యే ఆర్టరీస్ ఏదైతే ఉంటాయో, ఆ హార్ట్లో ఆ ఆర్టరీస్ ఏవైతే ఉంటాయో, ఈ బ్లడ్ ఏదైతే క్యారీ చేస్తుందో బ్లడ్ అనేది పంపింగ్ చేస్తూ ఉంటుంది.
రైట్, అవును.
ఎప్పుడైతే ఈ చెడు చెడు cholestarol యొక్క కొవ్వు శాతం అనేది ఆ ఆర్టరీస్లో ఫామ్ అవుతుందో అక్కడ ఈ ఇది గడ్డల్లాగా ఫామ్ చేస్తుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఒక పైప్ లోంచి వాటర్ వస్తున్నాయి, అందులో బ్లాకేజెస్ వస్తే ఏంటి, వాటర్ డెఫినెట్గా తగ్గుతూ ఉంటాయి.
ఆగిపో అవును.
ఇక్కడ జరిగేది కూడా అదే. మన హార్ట్ యొక్క పంపింగ్ బ్లడ్ ఏదైతే ఉంటుందో అక్కడ ఎప్పుడైతే బ్లాకేజెస్ లాంటివి ఏర్పడతాయో అక్కడ ఫ్యాట్ రూపంలో బ్లాకేజెస్ ఏర్పడతాయి.
ఓకే.
బ్లాకేజెస్ ఏర్పడి అప్పుడు పంపింగ్ శాతం తగ్గుతుంది. తగ్గి మనకు దేని రూపంలో వస్తుంది, ఆయాస ఫీల్ అవుతారు, షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ అంటారు దీన్ని, గాలి ఆడకపోవడం, గాలి ఎక్కువగా కావాలి కావాలని అనిపించడం, ఇలాంటివన్నీ అన్నట్టుగా అనిపిస్తుంది కొంచెం మెట్లు ఎక్కేసరికి.
ఓకే.
This is what happens.
Okay.
అందుకు
అండ్ మేడం ఇప్పుడు ఇ- ఇప్పుడున్న జనరేషన్లో జంక్ తినకుండా ఉండలేరు, కానీ ఎంత గ్యాప్ ఉంటే బెటర్ అంటారు? అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ అనుకోండి, ఆ, ఆయనకి ఖచ్చితంగా ఏదో ఒకటి క్రేవింగ్ వస్తూనే ఉంటుంది.
అవును
ఇప్పుడు ఏ ఏ- ఏ ఇండస్ట్రీ అయినా అంతే.
అవును.
సో ఎంత గ్యాప్ ఉంటే బెటర్ అంటారు? ఎన్ని రోజుల గ్యాప్ అంటారు?
ఎన్ని రోజుల గ్యాప్ అంటే కనీసం weekly once or two weeks ఒక్కసారి బెటర్.
బెటర్ అంటారు, ఎందుకంటే ఎలాగో ఆపుకోలేము మనం తినకుండా.
అన్ అదే ఆపుకోలేవు. సి క్రేవింగ్స్ అనేవి డెఫినెట్గా ఉంటాయి, కరెక్టే. బట్ ఆ క్రేవింగ్స్ని మీరు ఎప్పుడైతే హెల్దీ వాటితో రీప్లేస్ చేయగలుగుతారో అప్పుడు అది మీకు అలాంటి వాటి మీద మనసు ఇది అవ్వకుండా ఉంటుంది అన్నమాట. ఎప్పుడో ఒకసారి అనిపిస్తుంది. ఇప్పుడు మేము ఈ ఫీల్డ్ డైటీషియన్ ఫీల్డ్లో ఉన్నాం, ఇప్పుడు మాకైనా క్రేవింగ్స్ వస్తాయి, but we know the limit when to have it, that is what.
Okay.
So limit ప్రకారం ఎప్పుడైతే మీరు తీసుకుంటారో అది డెఫినెట్గా ప్రాబ్లం ఇవ్వదు మీకు. ఇప్పుడు నాకైనా సరే కొన్నిసార్లు అనిపిస్తుంది, ఇప్పుడు టూ వీక్స్కి ఒకసారి ఎప్పుడో తినాలనిపిస్తుంది అనమాట. నేను ఎక్కువగా చీట్ చేసే మీల్స్ ఏంటంటే వీకెండ్స్లోనే చేస్తాను, because నేను వీక్లో ఫోర్ టు ఫైవ్ డేస్ నా ఎక్సర్సైజెస్ చేస్తే ఒక One or two days I take a break, ఎందుకంటే బాడీకి ఎనఫ్ రెస్ట్ ఇవ్వగలగాలి.
ఓకే.
సో ఆ టైంలో నేను తీసుకుంటాను whenever I want to cheat. So అలా మీరు చెయ్యొచ్చు, but you need to have your limitations.
Okay.
ప్రతిసారి తింటూ ఉండి తింటూ ఉంటే మాత్రం అది చాలా problems ఇస్తాయి. అందులోనే ఈ రోజుల్లో హార్ట్ అటాక్స్ కంటూ పర్టికులర్ ఏజ్ అంటూ లిమిట్ లేదు. That is what.
Exactly లేవు. ఓకే. అండ్ ఇప్పుడు హార్ట్ హార్ట్ స్ట్రోక్స్ రాకుండా ఉండాలి అన్నా, ఆ, ఒకవేళ ఈ bad cholestarol రాకుండా ఉండాలి అన్నా ఎలాంటి diet మెయింటైన్ చేయాలి? ఒకవేళ తిన్నా కూడా దాన్ని మెయింటైన్ చేయాలి అంటే?
అంటే హెల్దీ diet అండి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్. ఒకవేళ తిన్నా కూడా దాన్ని రీప్లేస్ చేయగలిగితే మరీ మంచిది. సరే, కొన్నిసార్లు తప్పలేదు, తిన్నారు, ఏ ఫ్రెండ్ బర్త్డే పార్టీ అవని, లేదంటే ఆ, మీ ఫ్రెండ్ మ్యారేజ్ అవని, ఎనీథింగ్.
ఏదో పార్టీ.
ఏదో ఒక party or marriages, okay. But next day మీరు ఏం చేస్తారు అంటే దాన్ని లిమిటేషన్స్ లో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. క్యాఫీన్ ఇంటేక్ కూడా అస్సలు మంచిది కాదు హార్ట్ పేషెంట్స్ కి.
Okay, coffee.
Coffee, tea, anything over the limit ఏంటంటే అది కూడా heart stroke one of the reason అవుతుంది డెఫినెట్ గా.
ఓకే.
అందుకనేసి ఇంకొకటి ఏంటి అని అంటే ఆల్కహాల్ ఇంటేక్. ఎప్పుడైతే పార్టీస్ ఆర్ మ్యారేజెస్ లాంటివి ఉంటే కొంతమంది కంపల్సరీగా ఆల్కహాల్ తీసుకుంటారు. సో అలాంటప్పుడు ఏంటి, ఆల్కహాల్ లిమిటేషన్ చేయండి, సాధ్యమైనంత వరకు మానేసేయండి ఆల్కహాల్. ఆల్కహాల్ వల్ల వచ్చే ఎఫెక్ట్స్ అంతా ఇంత కాదనమాట. ఇప్పుడు సరదాగా చేసే పని తర్వాత అది అడిక్షన్ గా మారి తర్వాత అది ఇంకా ఆ, పతనానికే దారితీస్తుంది అనమాట.
Okay.
That is
and first of all మీరు అన్నట్టుగా ఇప్పుడు కెఫిన్ ఇంటేక్ అంత మంచిది కాదు అంటున్నారు. ఆ, కానీ చాలా మంది ఇప్పుడు ఈ మధ్య బాగా వైరల్ కూడా అయ్యింది, గీ వేసుకొని బ్లాక్ కాఫీ తాగుతా తాగితే బెటర్ అని చెప్పి.
అవును, అవునమ్మా.
విన్నాము. దాని వల్ల నిజంగా బెనిఫిట్స్ ఉంటాయి అంటారు?
is- అంటే దానివల్ల బెనిఫిట్స్ ఏమో గానీ అసలు అంత పొద్దున్నే గీ కాఫీ అంటే పైత్యం ఎక్కుతుందని నా పర్సనల్ ఒపీనియన్.
కాఫీ.
బట్ అంటే బ్లాక్ కాఫీ వరకు తీసుకోవచ్చు. ఇన్స్టెడ్ ఆఫ్ గీ, గీని అవాయిడ్ చేసేసి బ్లాక్ కాఫీ వరకు తీసుకోవచ్చు. అంటే మిల్క్ తో రిలేట్ అయి ఉన్న కాఫీ, ఫిల్టర్ కాఫీ లాంటి వాటికంటే black coffee is quite helpful for us.
Okay.
అంటే అది హార్డ్లీ టూ టు త్రీ క్యాలరీసే ఉంటుంది. సో షుగర్ లేకుండా తీసుకోవచ్చు బ్లాక్ కాఫీ అనేది.
ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అంటారు?
ఎలాంటి బెనిఫిట్స్ అంటే ఫస్ట్ cholestarol ని తగ్గిస్తుంది డెఫినెట్ గా.
కాఫీ.
ఫ్యాట్ అనేది త- తక్కువ అయ్యేలా చేస్తుంది అనమాట బ్లాక్ కాఫీ అనేది.
ఓకే.
అందుకే తీసుకోవాలి. Green tea is also quite helpful, but వీటిని ఎక్కువ కన్సంప్షన్ మాత్రం మంచిది కాదు.
అంటే డేలో ఎన్ని సార్లు తాగొచ్చు?
Hardly two.
Two best.
Two is best or three, that's it.
అంతే.
అంతకు మించి ఎక్కువ మాత్రం తీసుకోకూడదు. కొంతమంది ఫోర్, ఫైవ్ అలా తీసుకుంటారు. అందుకని లిమిటేషన్స్ మనకు తెలియాలి.
లిమిటేషన్ అనేది ఒకటి ఉండాలి.
ఆ, ఉండాలి.
అది దేనికైనా సరే.
అంతే.
ఉమ్.
ఎ- ఎప్పుడైతే దాన్ని కూడా అన్లిమిటెడ్ గా తీసుకుంటే ఏం జరుగుతుందంటే వాటి వల్ల ఒక వచ్చే పరిణామాలు అనేక ఉంటాయి అనమాట. సో అందుకనేసి ఆ, వీటి యొక్క రేంజెస్ వచ్చేసి హెచ్డిఎల్ cholestarol కి వీటికి thirty five to sixty milligrams వరకు ఉండొచ్చు H D L cholesterol, good cholesterol.
Mm. Okay.
But L D L cholesterol దగ్గరకు వచ్చేసరికి ఫార్టీ కంటే తక్కువగా ఉండాలి.
ఉమ్.
ఫార్టీ కంటే తక్కువ ఉండాలి. విఎల్డిఎల్ అండ్ ట్రైగ్లిసరైడ్స్ కూడా ఇంచుమించు అంతే.
ఈ విఎల్డిఎల్ అండ్ ట్రైగ్లిసరైడ్స్ ఎప్పుడైతే వాటిని తక్కువ చేసి హెచ్డిఎల్ ఎక్కువగా ఉంటుందో, వాళ్ళు ఖచ్చితంగా హార్ట్ స్ట్రోక్ నుంచి ప్రివెన్షన్ అయితే ఉంటుంది ఖచ్చితంగా.
కానీ మీరు అన్నట్టుగా హెచ్డిఎల్ లో ఆయిల్, గీ, మీరు ఇంకా చాలా చెప్పారు. ఆయిల్ ఎక్కువ తీసుకున్నా కూడా ఇబ్బందులు ఉంటాయని అంటారు కదా?
ఆయిల్ ఎక్కువ తీసుకున్న రూపంలో అంటే డెఫినెట్ గా ఉంటాయమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఆయిల్ యూజువల్ గా చెప్పేది ఏంటి? ఒక కూర చేసుకుంటున్నాం మనం.
అవును.
కూర చేసుకున్నప్పుడు ఏంటి, hardly three to four teaspoons or two tablespoons తీసుకోవాలి.
Two tablespoons అనుకుంటా.
అంతే. ఏ కర్రీకైనా మనం అంతే వేయాలి.
అవును.
దాల్ అయినా అంతే, hardly one or two teaspoons అంతే వేయాలి. కానీ ఇక్కడ ఏంటి, ఒకవేళ డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ తీసుకుంటున్నాం ఆర్ డీప్ ఫ్రై కర్రీస్ తీసుకుంటున్నాం, ఒక ఫ్రై అవని, ఇప్పుడు చా- పిల్లలకు చాలా ఇష్టమని ఆలు ఫ్రై అది చేస్తూ ఉంటారు ఇంట్లో చాలా మంది.
మ్మ్. అవును.
సో అదే అంటే ఏంటి, అది ఎప్పుడైనా ఒక్కసారి చేసుకుని తినాలి.
ఉమ్.
ఆలు కానీ చామదుంపలు ఇలాంటివి ఏంటంటే ఫ్రై చేస్తేనే బాగుంటాయని కొందరు ఒపీనియన్.
అవును.
సో అలాంటప్పుడు ఏంటి అంటే వాటి లిమిటేషన్స్ చేసుకోవాలన్నమాట.
ఉమ్.
ఆలు తీసుకోవచ్చు, బట్ ఇన్ బాయిల్డ్ వే తీసుకోండి. అలాంటప్పుడు మీకు ఆయిల్ ఎక్కువ పడదు కదా. సో అలాంటప్పుడు ఆ విధంగా తీసుకుంటే డెఫినెట్ గా ఆయిల్ వల్ల యూసేజెస్ ఎక్కువ.
అవును. Uses. ఓకే
కంప్లీట్ గా జీరో ఆయిల్ లాగా కాకుండా ఎంతో కొంత ఆయిల్ అనేది బాడీలోకి వెళ్ళాలి. తింటేనే దాని యొక్క ఉపయోగాలు దానికి చూపిస్తాము. Good Cholestarol అని బాడీకి అందుతుంది.
Okay. Okay ma'am, thank you.